Hi friends, welcome to currency kingdom. మీరు ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్న కాయిన్ 2004 క్రాస్ కాయిన్ అండి. మేము చెప్పే కాయిన్ ఇదే 2004 క్రాస్ కాయిన్. నెక్స్ట్ ఇది కొత్త కాయిన్, తాత్యా తోపే కాయిన్ అంట. 10 రూపీస్ కాయిన్లో ఇలాంటి కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉంటే మాకు వాట్సాప్ చేయండి. ఇది కూడా కాయిన్ బయర్స్ తీసుకుంటారండి. దీని కాస్ట్ 100 రూపీస్ చెప్పారు వాళ్ళు. మరి వేరే బయర్స్ ఏమన్నా ఇంకా వేరే రేట్లు చెప్తారేమో నాకు తెలీదు. ప్రస్తుతానికి నాకు చెప్పిన ఆయన అయితే ఇది 100 రూపీస్ కొంటారంట. నెక్స్ట్ ఇది ఇంకొక రేర్ కాయిన్ అండి. ఈ కాయిన్ రేట్ అనేది నాకు తెలియదు, ఆయన తర్వాత చెప్తానన్నారు కానీ ఆ బయ్యరు ఫోను లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్న అన్నీ కూడా రేర్ కాయిన్స్. ఇవన్నీ కూడా రేర్ కాయిన్స్. రేర్ కాయిన్స్ అంటే విలువైన కాయిన్స్. వీటికి విలువ అనేది కొన్ని కాయిన్లకి 200 అబోవ్, కొన్ని కాయిన్లకి 300 అబోవ్, కొన్ని కాయిన్లు 500, కొన్ని కాయిన్లు అయితే 1000లో ఉన్నాయి కూడా ఉన్నాయి. ఇది బాల గంగాధర్ తిలక్ కాయిన్ అండి. ఈ బాల గంగాధర్ తిలక్ కాయిన్లో మనకి 4 రకాలైన కాయిన్లు ఉన్నాయంట. వాటిలో ఒక కాయిన్ అనేది 25,000 కూడా ఉందంటండి, బాల గంగాధర్ తిలక్ కాయిన్. అయితే ఆ కాయిన్కి ఏవో ప్రత్యేకమైన గుర్తులు ఉంటాయంట. ఆ బయ్యర్ నాకు చెప్తానన్నారు. నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఆ గుర్తులు ఏంటో చెప్తాను. ఆ కాయిన్ ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా మీకు మొత్తం చెప్తాను. మీరు ఈ వీడియోలో చూస్తున్న కాయిన్లు సేమ్ కాయిన్లు అయితే మాకు వాట్సాప్ చేయండి. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి మిత్రులారా, ఈ కాయిన్లు ఒకసారి ఇక్కడ ఉన్న వీడియోలో కాయిన్లు జాగ్రత్త చూడండి. దాని కింద ఉన్న మింట్ మార్క్ కూడా చూడండి. ఇప్పుడు ఇక్కడ 1970 కాయిన్ కనిపిస్తుంది. ఈ కాయిన్ మంచి కండిషన్లో ఉంటే ఈ బ్రదర్ అయితే ఆ కాయిన్ని 8,000కి తీసుకుంటారంటండి. ఇప్పుడు మనం చూసింది error coin, PCM error coin. Same అలాంటి PCM కాయిన్లు ఎవరి దగ్గరైనా ఉంటే, అలాంటి కండిషన్లో ఉంటే ఆ బ్రదరు ఆ కాయిన్ని 1800 కొంటాడంటండి. అలా ఉన్న ఎర్రర్ కాయిన్ని సేమ్ కాయిన్ ఇంకా వేరే వాళ్ళ దగ్గరైనా అలాంటివి ఉంటే అలాంటి కండిషన్లో ఉన్న కాయిన్ని ఆ బ్రదర్ 1800 కొంటారంటండి. ఇది కూడా బాల గంగాధర్ తిలక్ కాయిన్ అండి. బాల గంగాధర్ తిలక్ కాయిన్లో కొన్ని కాయిన్స్ 1200 విలువ ఉన్నాయి ఉన్నాయి, కొన్ని 8,000 విలువ ఉన్నాయి ఉన్నాయి, కొన్ని 25,000 విలువ ఉన్నాయి ఉన్నాయండి. వాటిలో ఏదో ఫుల్ సర్కిల్, హాఫ్ సర్కిల్ ఏదో ఉంటుందంట. దాని గురించి నాకు అంత క్లారిటీగా తెలీదు. ఆ బ్రదర్ మనకి చెప్తానన్నారు. ఆయన చెప్పినప్పుడు నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. నేను ఇప్పుడు ఈ వీడియోలో ఎందుకు పెట్టానంటే, మీ ఎవరి దగ్గరైనా ఎలాంటి కాయిన్లు ఉంటే మాకు వాట్సాప్ చేయండి. ఆ కాయిన్లు ఎంత రేటు ఉంటాయో ఏంటనేది నేను మీకు చెప్తాను. అలాగే ఆ కాయిన్లు అనేవి సేల్ చేయడం కూడా జరుగుతుంది. మాకు ఈరోజు పొద్దున ఎవరో ఒక బ్రదర్ ఫోన్ చేశారు. ఆయన దగ్గర బాలగంగాధర్ తిలక్ కాయిన్లు ఉన్నాయి అన్నారు. ఇంకా మీలో ఎవరి దగ్గరైనా, ఈ వీడియోలు చూసే మీలో ఎవరి దగ్గరైనా ఈ బాలగంగాధర్ తిలక్ కాయిన్లు ఏమన్నా ఉన్నట్లయితే అవన్నీ కూడా మాకు వాట్సాప్ చేయండి. ఆ కాయిన్లు అయితే వెంటనే సేల్ అయిపోతాయండి.
ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా రేర్ కాయిన్స్. ఇప్పుడు 1954 కాయిన్ ఉందండి. ఈ కాయిన్ కూడా చాలా రేర్ కాయిన్ అంట. దీని విలువ అయితే తెలియదు కానీ ఇది రేర్ కాయిన్ కేటగిరీలో ఉంది. ఈ రేర్ కాయిన్స్ కేటగిరీలో ఉన్న వాటికి ఏంటంటే ప్రజెంట్ విలువ ఒకవేళ తక్కువ ఉన్నా భవిష్యత్తులో వాటి ధర అనేది బాగా పెరుగుతుందండి. మీరు ఇక్కడ చూస్తున్న కాయిన్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ 1996 కాయిన్. ఈ బ్రదర్ ఈ కాయిన్ని 8,000కి ఎంత కొన్నారంటండి. దీనికన్నా మంచి కాయిన్ మంచి కండిషన్లో ఉంటే ఆ బ్రదర్ 10,000కైనా కొంటానని చెప్పారండి. నేతాజీ సుభాష్ చంద్రబోస్ కాయిన్, అది కూడా 1996 కాయిన్ మాత్రమే కావాలండి. ఆ కాయిన్ మాత్రమే అత్యధికమైన విలువ కలిగినది. ఇది కేరళ బయర్స్ పెట్టారంట. అంటే కేరళ నుంచి బెంగళూరు వాళ్ళు పెట్టారు. ఈ కాయిన్ ఎవరి దగ్గర, ఎలాంటి కాయిన్ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు కొంటారంట. రేట్ అయితే ఇంకా చెప్పలేదు, మాకు తర్వాత చెప్తానన్నారు. కానీ ఇలాంటి కాయిన్స్ కూడా మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి, లేదా మా వీడియోలో కింద కామెంట్లోనైనా పెట్టండి మిత్రులారా. సేమ్ ఇక్కడ కాయిన్ ఎలా ఉందో అలాగే ఉండాలండి, అలాగే ఉండాలి. దీనిపైన ఉన్న లెటర్స్ మీరు అబ్జర్వ్ చేయండి. సేమ్ ఇక్కడ మనకి తమిళమును ఇంకా తెలుగులా కనిపిస్తుంది ఇది. ఓకేనా? ఇలాంటి కాయిన్స్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చెయ్యండి. ఇలాంటి కాయిన్లు మేము వెంటనే సేల్ చేస్తామండి. నేను రీసెంట్గా కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళిన వీడియో అప్లోడ్ చేశానండి. నేనైతే మ్యాక్సిమం చెప్పే అన్నీ కూడా నిజాలే ఉంటాయి, అబద్ధాలు అయితే ఏమీ ఉండవు. నాకు కొనే బయ్యర్స్ ఎంత రేట్ అయితే చెప్తారో నేను వీడియోలో అంతే చెప్పడం జరుగుతుంది. ఓకే, thank you మిత్రులారా.